Mahabharatam ఆది పర్వం అష్టవసువుల శాప విముక్తి. పురువంశం అభివృద్ధి చెందుతున్న కాలంలోనే అష్టవసువులు తమ భార్యలతో కలిసి ఆకాశ మార్గాన విహరిస్తూ వశిష్ఠ మహర్షి ఆశ్రమం ప్రాంతమునకు వచ్చారు. అష్టవసువులలో ద్యు అనే వసువు భార్య వశిష్ఠముని ఆశ్రమంలో గల నందినీ ధేనువుని చూచి దాని గురించి తెలుసుకొని ఈ దివ్యధేనువు పాలు సేవించిన నిత్య యవ్వనం దీర్ఘాయువు కలుగునని తెలుసుకొని నందినీ ధేనువు దూడతో సహా తీసుకొని పోవాలనని తలచి తన భర్తతో చెప్పింది. ఆ సమయంలో వశిష్ఠుల వారు ఆశ్రమంలో లేరు. ఆ సమయమున ఆశ్రమంలోని నందినీ ధేనువుని దూడతో సహా తీసుకువెళ్లారు. వశిష్ఠుల వారు వచ్చి దివ్య దృష్టితో విషయమంతా గ్రహించి ఆవేశంతో ఆ 8 మంది వసువులను భూలోకంలో మానవులుగా జన్మించమని శపించాడు. ఈ వార్త వసువులకు తెలిసి భయంతో వశిష్ఠ మహర్షి వద్దకు వచ్చి క్షమించమని వేడుకున్నారు. అప్పుడు మహర్షి శాంతించి శాప తీవ్రతని కొంత తగ్గించి సంవత్సరానికి ఒకరి చొప్పున శాప విముక్తి పొందగలరని, ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించిన ద్యు మాత్రం శాశ్వతంగా భూలోకంలోనే గడపవలనని తెలియజేస్తాడు. అష్టవసువులు ఇందుకు మార్గం ఆలోచిస్తూ దిగులుగా ఒకచోట కూర్చున్నారు. ఆ సమయమున వారికి గంగాదేవి కనిపించింది. ఆమెకు తమ శాప విషయం గురించి చెప్పి శరణు వేడారు. అమృతం సేవించే మేము మానవ గర్భవాసమున ఎలా జన్మించగలము తల్లి? మాయందు దయ ఉంచి నీవు శంతన మహారాజు భార్యగా రాణిస్తూ మమ్మల్ని పుత్రులుగా కని జన్మించిన వెంటనే నీ పవిత్ర జలాలలో పడవేయు. ఈ విధంగా మా శాపాలు తీరిపోతాయి, నీ శాపం కూడా తొలగిపోతుంది. ఈ విధంగా మాకు శాప విముక్తిని కలిగించు తల్లి అని అష్టవసువులు వేడుకున్నారు. అందుకు గంగాదేవి అంగీకరించింది. ప్రతీప మహారాజు తన కుమారుడైన శంతనునికి పట్టాభిషేకం చేసి రాజ్యభారం అతనికి అప్పగించి తను వానప్రస్థానానికి వెళ్ళిపోయాడు. వేటకు వచ్చిన శంతనుడు ఒకనాడు సాయంత్రం గంగాదేవిని చూసి ఆమెను సమీపించి, దేవి, ఎవరివి నీవు? నీ రూపలావణ్యాలు నన్ను ముగ్ధుణ్ణి చేశాయి. నా పేరు శంతనుడు, ఈ రాజ్యానికి రాజుని. నీవు అంగీకరిస్తే నా అర్ధాంగిగా స్వీకరించి ఈ రాజ్యానికి రాణిని చేస్తాను అన్నాడు.
అందుకు ఆ సుందరాంగి, మహారాజా, నా పేరు గంగా. మిమ్మల్ని వివాహమాడితే నా అంతటి అదృష్టవంతురాలు మరొకరుండరు. కానీ నాకొక నియమం ఉంది. నేను ఏ పని చేస్తున్నా మీరు అంగీకరించాలి, ఎదురు చెప్పకూడదు. నా మనసుకి కష్టం కలిగించే మాటలు అనకూడదు. ఏనాడైతే నీవు నా పనులకు అడ్డుపడతావో ఆనాడే నిన్ను వదిలి వెళతాను. అందుకు మీరు అంగీకరిస్తే నేను మీ రాణిని కాగలను అన్నది గంగ. ఆమె అందచందాలకు ఆకర్షితుడై ముందు వెనక ఏమీ ఆలోచించక, దేవి, నిన్ను నా అర్ధాంగిగా స్వీకరించడమే నాకు ముఖ్యం. నీవు చేయబోయే పనులకు నేను ఏమీ అడ్డు చెప్పను. నీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పి ఆమెను తన రాజ్యానికి తీసుకువచ్చి అతి వైభవంగా వివాహం చేసుకున్నాడు. దంపతులిద్దరూ అంతఃపురంలో ఎంతో ఆనందంగా జీవితం గడుపుతున్నారు. వారికి కొంతకాలానికి ఒక మగబిడ్డ కలిగాడు. పుట్టిన వెంటనే ఆ పసికందును గంగానదిలో వదిలి వచ్చింది. ఈ విధంగా దాంపత్య జీవితంలో కలిగిన ఏడుగురు కొడుకులను పుట్టిన వెంటనే గంగానదిలో కలుపుతూ వచ్చింది. ఆమె చేసే పనికి అడ్డు చెబితే తనను వదిలి వెళ్ళిపోతుందేమోనన్న భయంతో అడ్డు చెప్పక భరిస్తూ వచ్చాడు. తనలో తాను కుమిలిపోతున్నాడు.